భగవంతుడు సులభుడు కాబట్టి మనందరి కోసం సప్తగిరులను వీడి swarnagiri కి వచ్చి ఇక్కడ అర్చారూపంలో వేంచేసి అక్కడ జరిగేటువంటి కైంకర్యాలన్నింటినీ కూడా ఇక్కడ అంతకన్నా ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో భక్తజన సందోహం మధ్యలో జరుపుకుంటూ ఉన్నాడు. ఈ క్రమంలో ప్రతినిత్యం సాయంత్రం జరిగేటువంటి ఈ సహస్ర దీపాలంకరణ సేవలో ఎవరైనా భక్తులు తమ యొక్క గోత్రనామాల చేత సంకల్పం చేయించుకోదలిస్తే వారు ఆలయ సిబ్బందిని సంప్రదించవచ్చు. ఇందుకోసం టికెట్ ఉన్నది. టికెట్ తీసుకున్న భక్తులు ఎవరైనా ఉంటే ముందుకు రాగలరు. అలాగే ఇంతసేపు స్వామిని వేంచేపు చేసుకొని వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఉండి మరలా స్వామివారిని ఆలయానికి చేరేవేసేంత వరకు కూడా ఇక్కడే కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ఆద్యంతం ఈ కైంకర్యం జరిగేంత వరకు ప్రతి ఒక్కరూ కూడా ఏకాగ్ర చిత్తులై భగవంతుని యొక్క ఓం నమో వెంకటేశాయ అనేటువంటి తారక మంత్రాన్ని జపిస్తూ ఇక్కడ స్వామికి జరిగేటువంటి వేద నాద నీరాజనాన్ని తిలకిస్తారని కోరుకుంటున్నాం. దయచేసి ఎవరు కూడా ఈ కైంకర్యం జరిగేటప్పుడు మాట్లాడకుండా స్వామి యందు శ్రద్ధాశక్తిని కలిగి ఉంటారని ప్రార్థిస్తున్నాం. నారాయణాత్ ప్రాణో జాయతే అని అన్నట్లుగా పరంజ్యోతి అంటుంది వేదం భగవంతుణ్ణి. అటువంటి జ్యోతి స్వరూపుడైనటువంటి పరబ్రహ్మానికే సహస్ర జ్యోతులతో కైంకర్యం చేయడం అన్నది బహుశా తిరుమల తరువాత ఇక్కడ మాత్రమే సాధ్యం. తిరుమల క్షేత్రానికి పదిన్మరి పాడుం పెరుమాళ్ అని ఆళ్వారు మంగళాశాసనం. మరి అదే స్వామి ఇక్కడ ఉండి మనల్ని అనుగ్రహిస్తున్నారు. తిరుమలకు ఇక్కడకు ఒక తేడా ఉన్నది. అదేంటి అంటే తిరుమలలో కేవలం స్వామివారు మాత్రమే ఉంటారు. ఇక్కడ అమ్మవారు కూడా ఉండడం విశేషం. మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటే కొండ కిందకు వెళ్ళాలి, కానీ ఇక్కడ పక్కనే ఉండి అమ్మవారు ఆళ్వారు మంగళాశాసనం చేసినట్టుగా ఈశానాం జగతోస్య వెంకటపతి అన్నట్లుగా హృదయంలో ఉండే మహాలక్ష్మి పక్కన ఉండి మనందరినీ కూడా భగవంతుని దగ్గర చేరుస్తుంది. కాబట్టి ఒక్కసారి గట్టిగా swarnagiri శ్రీ వెంకటేశ్వర గోవిందా, మరొక్క మారు గట్టిగా శ్రీ వెంకటేశ్వర గోవిందా, శ్రీనివాస గోవిందా. హలో.
అందరూ నమస్కారం చేసుకోండి. స్వామి తిరదీస్తున్నారు. శ్రీయకాంతాయ కళ్యాణ నిధనే నిధనేర్తినా శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. గోవింద గోవింద స్వర్ణగిరివాస గోవింద స్వామివారికి ఇప్పుడు సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంది. ఒక్క దీపంలో స్వామిని చూస్తేనే ఎన్నో జన్మల పుణ్యము. అలాంటిది సహస్ర దీపాలంకరణ కాంతులలో మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటున్నాము. చక్కగా ఓపికతోటి ఇక్కడ స్వామివారికి ఉపచారాలు, అలాగే చతుర్వేదాలు, రామాయణ, ఇతిహాస, మహాభారత, భాగవత ఇత్యాదివన్నీ స్వామికి చెప్పడం జరుగుతుంది. స్వామి చక్కగా ఉయ్యాలూగుతూ మన యొక్క మొరలన్నింటినీ ఆలకిస్తూ మనకి ఏమి అనుగ్రహించాలో అది స్వామి అనుగ్రహిస్తాడు. కాబట్టి చక్కగా నమస్కారం చేసుకుని ఓపికగా, ఇంకెంతసేపు అనేటట్టుగా కాకుండా ఇంతసేపైనా అనేటట్టుగా స్వామి దగ్గర మనం ఉండాలి అన్నది శాస్త్రం. కాబట్టి ఓపికగా జరిగే కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. జై శ్రీమన్నారాయణ. అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ swarnagiri వెంకటేశ్వర స్వామినః కృపయా భక్త.